Hi friends, welcome to my channel Raft Constructions. This is part 3 video, G+3 construction. Foundation కోసం మనం పిట్స్ తీస్తున్నామండి జేసీబీతో. జేసీబీతో పిట్స్ తీసేటప్పుడు మనకు ఎక్కువ మట్టి అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి టోటల్ మనకు 3 రోస్ ఉంటాయండి కాలమ్స్. సో ఒక రో అయితే మనం పిట్స్ అనేది తీసాము. 5 feet width, 7 feet అండి డెప్త్. పీసీసీ కాంక్రీట్ వేయబోయే ముందు మనం శాండ్ అనేది ఒక లేయర్ వేసుకోవాలి ఫ్రెండ్స్ కింద. ఆ తర్వాత మనం పీసీసీ కాంక్రీట్ అనేది వేసుకోవాలి. అంటే బెడ్ కాంక్రీట్ అంటారండి అది. 1 ఫీట్ హైట్ మనకు బెడ్ కాంక్రీట్ అనేది వేసామండి దీనికి. పీసీసీ కాంక్రీట్ మనకు సిమెంట్ మోటార్ రేషియో 1:4:8 అండి. ఇది 1 ఫీట్ థిక్నెస్ కాంక్రీట్ వేసామండి. సో ఆఫ్టర్ బెడ్ కాంక్రీట్ వేసిన తర్వాత టాప్లో మనం కాంపాక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంక నెక్స్ట్ వీడియోలో మనకు మార్కింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. కాలమ్స్ని మార్క్ చేసిన తర్వాత కాలమ్స్ని ప్లేస్ చేస్తాం. Thanks for watching, take care.